ఈ పై కారు వెళ్తే కారు
మన మెటీరియల్ అదిగోండి చూడండి, ఎందుకంటే కార్లు బ్రహ్మాండం.
కారు వచ్చింది, కారు వచ్చింది, కారు
అటు దారి ఉంది, అటు ఆడుంది సార్ దారి.
పవన్ కళ్యాణ్ గారి పేషీలో చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కాస్త ఫాస్ట్గా పనులు జరుగుతుంది. విషయం కూడా ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. కాంట్రాక్టర్ కూడా కోఆర్డినేట్ చేస్తున్నాము. ఫారెస్ట్ కూడా వచ్చింది, రాలేదు సార్, అయిపోతుంది అయిపోతుంది చెప్పాము. ఫారెస్ట్ మినిస్టర్ కూడా పవన్ కళ్యాణ్ గారు. రూరల్ డెవలప్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ అంటే మన ఏ కొండూరు మండలంలో ముప్పై ఎనిమిది గ్రామాలకు సంబంధించి కిడ్నీ సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరికీ మంచినీళ్లు, కృష్ణానీళ్లు ఇవ్వడానికి సంబంధించి ఎన్ని శాఖలతో పని ఉందో అన్ని శాఖలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే మంచి. గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, అటవీ శాఖ.
అటవీ శాఖ కూడా సారే ఉన్నారు. అవునండి.
అది thank you అన్న.
మీకు
ప్రాజెక్ట్ లేదా?
వాటర్ అయితే
రెండు వేల మూడు
తొంభై వేలు సార్. పది లక్షలు లీటర్లు కింద సంపు.
పంపు పది లక్షలు పది లక్షల లీటర్లు
పది లక్షలు అవునండి.
గ్రామాలక.
అవును సార్. అక్కడ నుండి మనకు పంపింగ్ దీనికి చేసుకుంటాము. దీని నుండి గ్రావిటీ ద్వారా మనకు ఏ కొండరు మనం మొత్తం
మనకు ఒక రోజు మొత్తం ముప్పై ఎనిమిది గ్రామాలకి ఎంత అవసరం ఉంటుంది వాటరు?
మూడు లక్షలు వేశారు సార్.
మూడు లక్షల లీటర్లు ఒక రోజు.
మూడు లక్షలు మూడు లక్షలు లీటర్లు. అవునండి.
దీని కెపాసిటీ ఏమో
లక్ష ఇరవై వేలు సార్. ఇదంటే ఇది పంపింగ్ చేసుకుంటూ ఉంటాం, గ్రావిటీ వెళ్ళిపోతూ ఉంటాం నీరు.
వెళ్ళిపోతుంది సార్, డెలివరీ అయితేనే
ఓకే,
మనకు దీంట్లో స్టాక్ ఏమి ఉండదు.
ఉంటుంది.
దాంట్లో కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది.
దాంట్లో పది లక్షల లీటర్లు వస్తూనే ఉంటాం.
ఎక్కడి నుంచి వస్తాయి?
వాహనం మైలవరం.
మైలవరం నుండి వస్తుంది సార్.
మన కృష్ణా నది
అవును సార్.
అవునండి. మనకి ఇబ్రహీంపట్నంలో ఫిల్టర్ అయ్యి
పైప్ లైన్ జరుగుతుంది ఎక్కడ వరకు?
ఆ గట్టు మైలవరం సార్. ఇదే రుద్ర చీమలపాడు సార్. ఇదిగో రెడ్డిగూడెం ఇది సార్. వాబలాపురం ఇది చిన్న కనపడుతుంది. ఈ గట్టు వాబలాపురం రెడ్డిగూడెం సార్. ఈ గట్టు కూడా వాబలాపురం సార్. అది మనకి ఓబులాపురం మీదుగా
జరుగుతుందా?
అయిపోయింది సార్, వర్క్ చేసాం.
మన మెటీరియల్ చూడండి, ఎందుకంటే కార్లు బ్రహ్మాండం.
కారు వచ్చింది, కారు వచ్చింది, వచ్చి కారు.
ఫ్లోరైడ్ వాటర్ ఫ్లోరైడ్ వాటర్ అని చెప్పి
ఇరవై ఏళ్ళ నుంచి
ఎప్పుడైతే కృష్ణా వాటర్ మనకి.
పోనీ ఇది ఇది ఇక్కడ ట్యాంక్ మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న? ఇప్పుడే ఎస్ఐ గారు ఎక్కడ సార్?
మేము ఆల్రెడీ ఆర్ఎన్బి పర్మిషన్ ఉన్న వరకు మొత్తం పైప్ అనేది సెవెంటీ పర్సెంట్ అయిపోయింది సార్. మనకి ఎన్హెచ్ ఎన్హెచ్ ఉంది సార్, ఆ పర్మిషన్ గురించి
అంటే ఆ ఎన్హెచ్ సంబంధించి కొంత బ్యాంక్ గ్యారంటీ వర్క్
నాలుగు రోజులు అయిపోయింది అన్నారు సార్ కాంట్రాక్టర్ గారు.
మొన్న సెక్రటరీ గారిని కలిసాము. పవన్ కళ్యాణ్ గారి ఓఎస్డి కూడా విషయం చెప్పాము. పవన్ కళ్యాణ్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారు.
సార్
రెస్పాండ్ అయ్యి
సార్ మాట సార్ పెన్షన్
ఎన్హెచ్కి సంబంధించిన బ్యాంక్ గ్యారంటీ, ఆర్ఎన్బికి సంబంధించిన బ్యాంక్ గ్యారంటీ, తర్వాత ఫారెస్ట్ వచ్చింది, జైలు జైలుకి సంబంధించిన
సార్ సార్ పెన్షన్
జైలు.
బ్యాంక్ గ్యారంటీ మొత్తం.
ఇదే కంపెనీ.